కాల్పుల విరమణ, శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నట్లు మావోయిస్టు కేంద్ర కమిటీ అభయ్ పేరిట ఒక లేఖ వెలుగులోకి వచ్చింది. అయితే ప్రజల ప్రయోజనాల కోసం కాల్పుల విరమించి శాంతి చర్చల్లో పాల్గొనడానికి తాము సిద్ధంగా ఉన్నట్లు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ ప్రకటించారు. ఈ మేరకు ఆయన పేరుతో బుధవారం ఒక పత్రికా ప్రకటన విడుదలైంది. మధ్య భారతంలో మధ్య భారతంలో జరుగుతున్న యుద్ధాన్ని ఆపాలని ప్రభుత్వం, మావోయిస్టులు బేషరతుగా కాల్పుల విరమణ ప్రకటించి ప్రకటించాలని మార్చి ఇరవై నాలుగున హైదరాబాద్లో జరిగిన శాంతి సమావేశంలో శాంతి చర్చల కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం ఇచ్చిన పిలుపును తాము స్వాగతిస్తున్నామన్నారు. గత పదిహేను నెలలుగా మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ బలాలు ఛత్తీస్గఢ్ భద్రతా బలగాలు యుద్ధాన్ని తీవ్రతరం చేశాయి. దీనికి కారణంగా ఇప్పటివరకు నాలుగు వందల మందికి పైగా ప్రజా విముక్త గెరిల్లా గెరిల్లా సైన్యం సభ్యులు, ఆదివాసీలు మరణించారనేసి అభయ్ ఆవేదన వ్యక్తం చేశారు. పట్టుబడిన వారిని చిత్రహింస చిత్రహింసలకు గురిచేస్తున్నారని, మహిళా సభ్యులపై అత్యాచారాలకు పాల్పడుతున్నారనేసి ఆరోపించారు. ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని శాంతి చర్చలకు తాము సిద్ధమేనని, ఇందుకు అవసరమైన సానుకూల వాతావరణం ఏర్పాటు చేయాలనేసి లేఖలో పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్తో ఛత్తీస్గఢ్తో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని ఈ మేరకు అభయ్ ఎవరైతే కేంద్ర కమిటీ సీసీ మెంబర్, కేంద్ర కమిటీ మెంబర్ ఉన్నారో అభయ్ పేర్కొన్నారు. ఇటు ఛత్తీస్గఢ్ కానీ, తెలంగాణ కానీ, జార్ఖండ్, ఒడిశా, మహారాష్ట్ర ఈ ఈ నగరాలకు ఈ ఈ రాష్ట్రాల్లో ఉన్న మావోయిస్టులను ఏర్పారేస్తున్న క్రమంలో వారితో చర్చలకు తాము సిద్ధంగానే ఉన్నట్లు, మరి ముఖ్యంగా ఈ ఆరు రాష్ట్రాల్లో దీని నర నర నరసంహారాన్ని నిలిపివేయాలని తమ ప్రతిపాదనలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సానుకూలంగా స్పందిస్తే తక్షణమే కాల్పుల విరమణ ప్రకటిస్తామన్నారు. ఇందుకు ప్రభుత్వాన్ని ఒప్పించి శాంతి చర్చ ఒప్పించాలని శాంతి చర్చల కమిటీ ప్రతినిధులు, ప్రజా ప్రజాపక్ష మేధావులు, హక్కుల సంఘ సభ్యులను ఆయన కోరారు. అయితే ఛత్తీస్గఢ్లో మరి ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో బంత్ బీజాపూర్, దంతేవాడ, సుక్మా జిల్లాలో జరుగుతున్న ఈ ఎన్కౌంటర్ ఈ ఎన్కౌంటర్లు, కూంబింగ్లు తీవ్రత తీవ్రతరమైన నేపథ్యంలో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ అభయ్ పేరుతో ఒక లేఖను విడుదల చేశారు. తాము చర్చలకు సిద్ధమే చర్చలకు సిద్ధమే ఇటు కాల్పుల విరమణకు ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు మావోయిస్టు పార్టీలు రెండు కూడా కాల్పుల విరమణ పాటించి చర్చలను చర్చలు జరగాలనేసి మార్చి ఇరవై నాలుగున హైదరాబాద్లో జరిగిన శాంతి కమిటీ సమావేశంలో పలు మేధ పలువురు మేధావులు, ప్రొఫెసర్లు, ప్రజా ప్రజా హక్కుల పరిరక్షణ కమిటీలు, పౌర సంఘ పౌర హక్కుల సంఘం నేతలు పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ ఒక లేఖను విడుదల చేశారు. తాము చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు, చర్చలు కలిగే వాతావరణాన్ని చర్చలు జరిగే వాతావరణాన్ని సానుకూలంగా ఉండేలా చూడాలనేసి ఆయన శాంతి కమిటీ శాంతి కమిటీ శాంతి కమిటీ సభ్యులను కోరారు. అయితే ఈ ప్రతిపాదనలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయనేది ఇంకా చూడాల్సి ఉంది. అయితే గత సంవత్సరం మావోయిస్ట్ గత సంవత్సరమే భారత హోమ్ మినిస్టర్ అమిత్ షా చర్చలకు పిలుపునిచ్చారు. కానీ వారి వాళ్ళ నుంచి ఎలాంటి ప్రతిపాదన రానందున ఇక చర్చలు జరిగే సందర్భాలు లేవు. అయితే లొంగిపోవడం లేదంటే ఎన్కౌంటర్, ఈ రెండే ఆప్షన్లు ఉన్నాయనేసి పునరుద్ఘాటించారు. అయితే ప్రస్తుతం ఎన్కౌంటర్ తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో చాలామంది, నాకు తెలిసి ఇప్పుడు ఈ గత మూడు నెలల్లోనే నూట అరవై నుంచి నూట డెబ్బై మంది మావోయిస్టులు చనిపోయారు. కొందరు ఆదివాసులు కూడా మరణించినట్టు తెలుస్తుంది. అయితే ఈ యుద్ధం మార్చి ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ మన మాన నక్సల్స్ రహిత భారతదేశాన్ని రూపొందిస్తామనేసి హోమ్ మినిస్టర్ పదే పదే ప్రకటిస్తున్న నేపథ్యంలో తీవ్రమైన తీవ్రమైన ఆటుపోట్లను మా మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక చివరి స్టేజ్కి వచ్చిందనేసి అధికారులు, బస్తర్ ఛత్తీస్గఢ్ ప్రభుత్వ పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఇక ఏరివేత దగ్గర దగ్గరలోనే క్లోజ్ అవుతుందనేసి మార్చి ముప్పై వరకు కూడా, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై వరకు కూడా అంత టైం పట్టదు. రెండు వేల ఇరవై ఐదులోనే ఇది క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కూంబింగ్ అంత పకడ్బందీగా జరుగుతుంది. ఇన్ఫార్మల్ వ్యవస్థ కూడా పటి పటిష్టంగా ఉన్న పోలీస్ ఇన్ఫార్మల్ వ్యవస్థ కూడా పటిష్టంగా ఉన్నట్లు తెలుస్తుంది. మావోయిస్టుల లొంగుబాటు కూడా భారీ ఎత్తున లొంగు లొంగిపోతున్నట్టు, ప్రభుత్వం ఇచ్చే పథకాలకు లొంగిపోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇందులో మేధావులు సం మేధావులు ఒకలా ఆలోచిస్తున్నారు, ప్రభుత్వ వర్గాలు ఇది ఒకలాగా ఆలోచిస్తున్నాయి. అయితే ఇదివరకు మనకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరికి చర్చలు జరిగాయి. అప్పుడు వీళ్ళు కాల్పుల విరమణ అంశాన్ని ముఖ్య ఉద్దేశం ఉంచేసుకొని చర్చలకు బయటికి వచ్చారు, అడవులో నుంచి వచ్చారు. అడవులో వచ్చినాక మా మరికేశ్వర్ మరి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రం హైదరాబాద్ ఆఫీస్లో, అంటే హైదరాబాద్ భవన్లో, హైదరాబాద్లో మావోయిస్టులు అండ్ నక్సలైట్లు, మావోయిస్టులు, జనశక్తి దళం, ఈ ఈ ఈ ముగ్గురు కమిటీలు, ఈ మూడు పార్టీల తరఫున ప్రతినిధులు హాజరయ్యారు. ప్రభుత్వం తరఫున అప్పటి హోంమంత్రి జానారెడ్డితో సహా ఎనిమిది మంది అధికారులు, మధ్యవర్తిగా పౌర సంఘ పౌర సంఘ నేతలు ప్రొఫెసర్ హరిగో విరసం నేత హర హరహరరావు వరవరరావు సారీ వరవరరావు, హరిగోపాల్, ఇంకా నలుగురు ఐదుగురు మధ్యవర్తులు, ప్రభుత్వం తరఫున ఒక ఎనిమిది మంది, ఇటు మావోయిస్టులు నక్సలైటు జనశక్తి దళం తరఫున ఒక ఎనిమిది మంది చొప్పున వీళ్ళు హాజరై చర్చించారు. అయితే మావోయిస్టులు పెట్టిన డిమాండ్లకు కొన్నింటికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించినప్పటికీ అవి తుది రూపం తుది రూపు దాల్చుకోలేదు. అయితే ఈ వన్ టూ మంత్స్లోనే కాల్పుల విరమణ అయితే పాటించారు కానేసి ఎవరికి వారే రిక్రూట్మెంట్, ఇటు మావోయిస్ట్ పార్టీ కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో బహిరంగ సభలు పెట్టడాలు, మీటింగ్లు పెట్టడాలు, రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ ఇవన్నీ తన కార్యక్రమం చాప కిందలా చేసుకుని పోతుంటే ఇటు పోలీస్ దళగాలు పోలీస్ బలగాలు కూడా అడవిలోకి చొచ్చుకెళ్ళి మావోయిస్టుల యొక్క ఎవరెవరు ఉన్నారు, వారి యొక్క ఎవరెవరు బయటకు వచ్చారు, వారు వారి వారి ఆదా వారు వారి నివాసం, వారి బంకర్స్, వారి యొక్క ఆదాయ వనరు, వారికి ఎవరైతే సానుభూతి పరులను కలుస్తున్నారో వారి యొక్క పూర్తి సమాచారాన్ని సేకరించి ఒక్కసారి భారత ప్రధాని, అప్పటి ప్రధాని నరేంద్ర మోడీ, మన్మోహన్ సింగ్ దీనిపైన మా నక్సలైట్లు ఒక టెర్రరిజంతో పోల్చడంతో ఒక్కసారిగా అప్పటి తెలంగాణ, అప్పటికి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా దీనిపైన సడన్గా నక్సల్స్తో చర్చలు ఏమీ లేవనేసి, నక్సల్స్ మావోయిస్టులు జన జనశక్తి దళాలతో చర్చలు లేవనేసి అనడంతో అప్పటి నుంచి మళ్ళీ కాల్పులు మొదలయ్యాయి. అప్పటి నుంచి నక్సల్ ఏరివే నక్సల్స్ ఏరివేత పూర్తిగా పూర్తి లక్ష్య సాధనగా ఏరివేత ప్రక్రియను స్టార్ట్ చేశారు. అయితే వివిధ వివిధ పేర్లు పెట్టారు. ఒక్కటేమో ఆపరేషన్ పరివార్ అనేసి, ఆపరేషన్ అలా రెండు మూడు పేర్లు పెట్టారు. ప్రస్తుతం అయితే ఆపరేషన్ కగార్ పేరుతో ఇప్పుడు నడుస్తుంది. అయితే వీళ్ళది వ్యూహాత్మకంగా మావోయిస్టులు అడుగులు వేస్తున్నారు అనేసి ఒక ఒక ఆలోచన, ఒక తీవ్రమైన చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మావోయిస్టుల యొక్క సిద్ధాంతం, కొండపల్లి సీతారామయ్య కూడా మావోయిస్టులు ఎప్పుడైతే వీక్గా ఉన్నారో, ఎప్పుడైతే ఈ ప్రభుత్వ దళాలు మీద పడిపోయి ప్ర సాయుధ దళగాలను సాయుధ బలగాలను మావోయిస్టులను చంపుతున్నప్పుడు ఒక అడుగు వెనకేసి లీ ఒక అడుగు వెనకేసి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తిరిగి ఉద్యమం పుంజుకునేలా చేయడం వారి వ్యూహాత్మకంలో ఒక భాగంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు మావోయిస్టులు వాళ్ళు చర్చలకు మేము సిద్ధంగానే ఉన్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒప్పించాలనేసి శాంతి కమిటీకి సూచించారు. అయితే వీళ్ళు ఇప్పుడు మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ అన్నట్టుగా చాలా దెబ్బలు చాలా దెబ్బలకు అల్లకల్లోలం అయిపోతుంది. వారికి రిసోర్స్ లేకుండా, బ్యాకప్ లేకుండా, కొత్త రిక్రూట్మెంట్ లేదు, ఆర్థిక ఆర్థిక వనరు లేక లేదు, మావోయిస్టు ఉపయోగించే మందుగుండు సామాగ్రి లేదు, వారికి సంబంధించిన హెల్త్కు లేదు, లొంగుబాటు ఎక్కువైపోయింది, ఎన్కౌంటర్లు ఎక్కువైపోయాయి. మళ్ళీ పోనీ ఇది ఒక ఎండాకాలం, ఎండాకాలంలోని అడవి కూడా ఓపెన్ మైదానం లాగానే కనబడుతుంటుంది. వర్షాకాలంలో తప్పించుకోవడానికి అధికంగా అవకాశాలు ఉంటాయి అడవిల్లో, కానీ ఎండాకాలంలో వచ్చేసరికి ఏంటంటే ఇది ఎన్కౌంటర్లు, భీకరమైన ఎన్కౌంటర్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది ఓపెన్గా అయిపోతుంది, ఆ చెట్లు ఆకులు రాలే టైం సమయం కాబట్టి. ఇంకొకటి వారికి వారి యొక్క కమ్యూనికేషన్ వ్యవస్థను కూడా పూర్తిగా ధ్వంసం చేసినట్టు పోలీసులు తెలిపారు. కమ్యూనికేషన్ వ్యవస్థ అంటే వారి యొక్క కొరియర్లు కానివ్వండి, ఇన్ఫార్మర్స్ కానివ్వండి, వారికి వచ్చే ఆయుధ సరఫరా కానివ్వండి, ఆర్థిక వనరులు కానివ్వండి, పూర్తిగా దాన్ని పోలీసులు అష్టదిగ్బంధం చేసినట్టు తెలుస్తుంది. దీని ద్వారా మళ్ళీ మళ్ళీ పోలీసులకు పై చేయి ఇంకో విధంగా ఎలా అవుతుందంటే సాంకేతిక పరంగా వీళ్ళు హెలికాప్టర్స్ వాడుతున్నారు, అధునాతనమైన ఆయుధాలు వాడుతున్నారు, బీజిఎం వాడుతున్నారు, and drones and human track tracking system అనేసి ఒక అధునాతనమైన డ్రోన్లో ట్రాక్ చేసి హ్యూమన్ మూమెంట్స్ ఎక్కడెక్కడ అడవుల్లో ఉన్నాయనేసి అక్కడ ఐడెంటిఫికేషన్ మార్క్ చేసి లొకేషన్ మార్క్ చేసుకొని కూంబింగ్ చేపడుతున్నారు. ఇలాంటి అత్యాధునిక అత్యాధునిక సాంకేతికను ఉపయోగించి సిఆర్పి సిఆర్పిఎఫ్ కానివ్వండి, ఛత్తీస్గఢ్ పోలీసులు కానివ్వండి, డిస్ట్రిక్ట్ రిజర్వ్ డిఆర్జీ దళాలు కానివ్వండి, కోబ్రా దళాలు కానివ్వండి, ఇలా నాలుగైదు దళాలు కలిసి, నాలుగైదు యూనిట్లు కలిసి బా ఛత్తీస్గఢ్లో జల్లెడ పడుతున్నాయి. ముఖ్యంగా జ దంతెవాడ, బీజాపూర్, సుక్మా ఈ మూడు జిల్లాలను పూర్తిగా దండకారణ్యం ఇది. దాదాపుగా ఈ ఒక్క మూడు జిల్లాలో కలిసి ఎనిమిది సింగపూర్లు అంత ఎంత ఉంటుందో ఎనిమిది సింగపూర్లు అంత అంత విస్తీర్ణంలో ఈ మూడు జిల్లాల అడవి విస్తీర్ణమై ఉన్నది. సో ఇదివరకు ఎప్పుడు కూడా పోలీసులు అడవి అడవిలో అడుగు పెట్టలేదు. కానీ ఇప్పుడు కూంబింగ్ ప్రతి కూంబింగ్ ప్రతి ప్రదేశానికి, అడవిలో ఉన్న ప్రతి ప్రదేశానికి వెళ్తున్నారు. మళ్ళీ ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక క్యాంప్ని ఏర్పాటు చేసుకొని అక్కడ వారికి, అక్కడ ఉన్న గిరిజన వాళ్ళకి స్కూల్, మెడిసిన్, పవర్, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ దగ్గరుండి కూడా సిఆర్పిఎఫ్ వాళ్ళు, కోబ్రా బలగాలు, డిఆర్జీ డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్ అనేసి వాళ్ళు అక్కడ ఉన్న గిరిజన వాళ్ళకి మంచిగా చేసుకొని వాళ్ళకి కావాల్సిన సదుపాయాలను ఆధార్ కార్డు ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, గర్వ ప్రధానమంత్రి గారు యోజన పథకం కానివ్వండి, ప్రధాన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను కూడా వారి దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఇందులో ఇంకో ఇంకోటి ఇందులో ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కలిసి వచ్చేది ఏంటంటే ఛత్తీస్గఢ్లో ఉన్నది కూడా బీజేపీ ప్రభుత్వమే కాబట్టి అక్కడ బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమన్వయం చేసుకొని ప్రతి గిరిజన తాండాలో, ఆదివాసీ గ్రామంలో పవర్, టూ లైన్ రోడ్స్, అంగన్వాడీ కేంద్రాలు, primary health centres, transport, especially transport చేస్తున్నాయి. ఈవెన్ ఇప్పుడు బస్ సర్వీసెస్ కూడా దగ్గరలో ఉన్న పట్టణాలకు నడిపిస్తున్నారు. వా బస్సు నడపడమే కాకుండా వారికి సెక్యూరిటీగా పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి, అంటే ఇంటికి అని కాకుండా ప్రతి వాడకు వారు కుళాయి ఏర్పాటు చేస్తారు. అంటే ట్యాప్ కనెక్షన్, ప్యూరిఫైడ్ వాటర్ వాళ్ళకి కల్పిస్తున్నారు, పవర్ ఇస్తున్నారు, టీవీలను అందజేస్తున్నారు, యువతకు ఉపాధి వైపు, చదువుకునే వైపు ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇప్పటివరకు చూస్తే మాత్రం పోలీసులదే స్పష్టంగా పై చేయి కనబడుతుంది. పోలీసులు అనుకున్న లక్ష్యాన్ని అనుకున్న దానికన్నా ముందే ముగించే అవస ముగించ ముగిస్తారనేసి అర్థమైపోతుంది. ఈ ఈ ఈ దాడిలోనే ఈ ఈ వాదంలోనే కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామనేసి ఒక ఆహ్వానాన్ని అయితే పంపారు. మావోయిస్టులారా, మీరు చర్చలకు రండి, ఆయుధాలు వీడి చర్చలకు రండి, అది అప్పుడు సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు మీరు ఆయుధాలు ఉండి చర్చల కంటే అది ప్రభుత్వం ఒప్పుకునే లేదు. మీరు రండి, మీరు ఒక ప్రజాక్షేత్రంలో పార్టీని స్థాపించి ప్రజల తరఫున పోరాడండి. మీరున్నారనే ధైర్యం, మీరున్నారనే నమ్మకం, మీరు రావాలని భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. చాలామంది ఉన్నారు, అభిమానులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడే నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. కాకపోతే మీరు అడవుల్లో ఉండి సాధించేది లేదు. అడవుల్లో ఉండి లక్ష్యాన్ని సాధిస్తాము అని అనుకోవడం అది తప్పు. అది ఎందుకంటే జనరేషన్ చేంజ్ అయిపోయింది, ప్రజల ఆలోచన కూడా మార్పు వచ్చింది. మీరు ప్రజల్లోకి రండి, ప్రజల్లో ఉండి ప్రజల నుంచి పోరాడండి, ప్రజా సమస్యలపై పోరాడాలి తప్ప మీరు అడవుల్లో ఉండడం కాదు, అది తప్పు. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే ప్రభుత్వం కూడా దీనిపై ఒకసారి ఆలోచించి, సరే ఏదేమైనా ప్రభుత్వ కారణాలు ఉంటే ప్రభుత్వం పిలిచినప్పుడు వాళ్ళు రాలేదు. ప్రభుత్వం పలు సందర్భాలు మావోయిస్టులారా లొంగిపోండి, గర్భాపసి అనే పథకం పెట్టారు, ప్రజల్లోకి రండి, ప్రభుత్వంతో కలిసి పోరాడండి, ప్రభుత్వం ప్రభుత్వంతో కలిసి ప్రజాక్షేత్రంలో ఎన్నికల్లో పోరా ఎన్నికల్లో పోటీ చేయాలనేసి పిలుపునిచ్చారు. పలు మానవ హక్కులు, పోలీసు అధికారులు, ప్రజలు కూడా కోరారు. కానీ మీరు ఇప్పుడు అప్పుడు రాలేదు. సరే, ఏదేమైనా గత నెల ఇరవై నాలుగున మార్ మార్చి ఇరవై నాలుగు తారీఖున ఆదివారంలో ఆదివారం హైదరాబాద్లో జరిగిన శాంతి కమిటీ చర్చల సందర్భంగా మీరు స్పందించారు. ప్రభుత్వం కూడా స్పందిస్తుందని ఆశిస్తున్నాము. అయితే ఇది అదునుగా భావించి ఒకరినొకరు మోసం చేసుకుంటే మాత్రం యాక్చువల్గా అది ఇప్పుడు కూడా ప్రభుత్వం ఒప్పుకుంటుంది అనేసి ఇంకా స్పష్టమైన రాలేదు. అసలు మావోయిస్టుల దగ్గర ఉన్న వెయ్యి మంది పన్నెండు వందల మంది ఉంటారనేసి మా మా మాజీ మావోయిస్టులు కానీ లొంగిపోయిన మావోయిస్టులు కానీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే దాదాపుగా దగ్గర దాకా వచ్చారు, ఎవరు అంతగా లేరు. సీనియర్ నాయకులు, అప్పుడు మొదటి తరం నాయకులు ఎవరు లేరు, రెండో తరం నాయకులు కూడా ఎవరు లేరు. ఇప్పుడు వచ్చిన అంతా ఆదివాసులు, గిరిజన వాసులే ఉన్నారు అనేసి మావోయిస్టులు లొంగిపోయిన వాళ్ళు చెప్తున్నారు. సో ఇప్పటికైనా స్పందించి నక్సల్ నక్సలైట్లారా, మావోయిస్టులారా ప్రజల్లో కలవండి, ప్రజాక్షేత్రంలో పోరాడండి, ఎన్నికల్లో పాల్గొనండి. మీకంటూ ఒక అభిమానులు, మీకంటూ ఒక ప్రజలు ఉన్నారు. అంత మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం. Thank you.